Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులకు అక్కరకు వచ్చే ఎన్నో రకాల విషయాల గురించి అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా సలహాలు సూచనలు అందిస్తున్న కార్యక్రమం ఇది. ఇలా భూసారం గురించి, పంట వేసిన దగ్గర నుండి పంట చేతికొచ్చేదాకా రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాతావరణ మార్పులు వంటి పలు విషయాల గురించి వివరించడం జరుగుతుంది. ఇయాల్టి కార్యక్రమంలో శనగ రకాలు, గుణగణాలు, విత్తన లభ్యత గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట, రైతు అంతరంగం శీర్షికన వివిధ పంటల సాగులో అనుభవాల గురించి బజారత్నూర్కు చెందిన రైతు సూది నందుతో ముచ్చట ఇంటారు. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా 35 డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా 24 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ 68%, గాలి గంటకు 9 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే 24 గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
16 అణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇది మన యాస, మన భాష, మన FM akashvani adilabad 100.2 మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. ముందుగా విందాం శనగ రకాలు, గుణగణాలు, విత్తన లభ్యత గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా ఎక్కువ మంది రైతులు సోయాబీన్, పత్తి ఇంకా ఇతర ఏ పంటల తర్వాతైనా ఎక్కువ మొత్తంలో శనగ పంటను పండిస్తారు. అయితే రబీ పంటగా శనగను ఎంచుకున్నప్పుడు విత్తనాల ఎంపిక విషయంతో పాటు పంటకు దశల వారీగా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, విత్తనాలు విత్తుకునే ముందు ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ ముచ్చట్లో విందాం.
రబీ సీజన్లో సాగు చేసే ప్రధానమైన పంటల్లో శనగ ఒకటి. మరి ఈ శనగ సాగులో ఎలాంటి మెళకువలు పాటించాలి? అంతకంటే ముందు వీటి గుణగణాలు, లక్షణాలు, ఎలాంటి రకాలున్నాయి, ఎలాంటి రకాలని ఎంపిక చేసుకోవాలి, ఈ ముచ్చట్లను గురించి చెప్పేందుకు ఇవాళ మన స్టూడియోలో adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త జి అనిల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనిల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ శనగ పంటకు సంబంధించి విత్తుకోవడానికి అనువైన సమయం ఏది, దాని గురించి చెప్తారా?
శనగ అనేది మన adilabad జిల్లాలో ఒక ప్రధానమైన రబీ పంట. సుమారుగా 60 నుంచి 70 వేల ఎకరాలలో ఈ పంటను సాగు చేస్తారు. సో విత్తుకోవడానికి సాధారణంగా మన సోయా చిక్కుడు తర్వాత ఈ శనగ అనేది మేజర్ ఏరియాలో ఉంటుంది. సో ఎప్పుడైతే సోయాబీన్ హార్వెస్ట్ చేస్తారో అంటే అక్టోబర్ నుంచి వెళ్ళి మనం నవంబర్ 15 దాకా కూడా శనగ పంటను విత్తుకోవచ్చు. సో నవంబర్ 15 దాటినట్లయితే కొంచెం మనకు దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ డిసెంబర్లో కూడా మనం శనగ పంటను వేసుకొని కొంచెం తక్కువ దిగుబడులు సాధించవచ్చు. కానీ ఇప్పుడు అక్టోబర్ నుంచి వెళ్ళి మనకు నవంబర్ 15 దాకా ఈ శనగ పంట విత్తుకోవడానికి అనువైన సమయం.
ఏ సమయంలో విత్తుకోవాలనే దాని గురించి చెప్పింది కదా. అయితే ఇప్పుడు మన ఈ ప్రాంతానికి విత్తుకోవడానికి అనువైన రకాలు ఏమున్నాయి, మరి వాటి గుణగణాలు ఎట్లా ఉంటాయి, దాని గురించి చెప్తారా?
సో రైతు సోదరులు దాదాపుగా ఒక 10-15 సంవత్సరాల నుంచి కూడా మనకు ఏదైతే ఈ JG 11 తర్వాత జాకీ 9218 అనే రకాలను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. సో ఇవి దాదాపుగా 1990 సంవత్సరంలో విడుదలైన రకాలు అయినప్పటికీ వాటినే సాగు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు విత్తన లభ్యత కూడా వీటితో పాటు కొన్ని కొత్త వంగడాల విత్తనం కూడా మార్కెట్లో లభ్యమవుతుంది. సో మనకు ప్రధానమైన రకాలు చూసుకున్నట్లయితే JG 11, తర్వాత జాకీ 9218, అట్లాగే నంద్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలైన నంద్యాల శనగ 3, అట్లాగే అంటే NBG 3 అంటాము, అట్లాగే NBG 47 అనే రకము. సో ఇవి మనకు విత్తన లభ్యత అనేది మన తెలంగాణ రాష్ట్రంలో దొరుకుతుంది. సో వీటితో పాటుగా మనం మహారాష్ట్ర బార్డర్ కాబట్టి మహారాష్ట్ర స్టేట్కి రిలీజ్ అయిన వెరైటీస్ ఏవైతే విజయ్, దిగ్విజయ్ అనే రకాలు ఉన్నాయో ఇవి కూడా మన ప్రైవేట్ సంస్థల ద్వారా అంటే ప్రైవేట్ కంపెనీస్ ద్వారా విత్తన లభ్యత అనేది మన adilabad మార్కెట్లో జరుగుతూ ఉన్నది. సో ఇవి రకాలు మనకు ప్రధానంగా సాగులో ఉన్న రకాలు. వీటితో పాటుగా అన్నగిరి అని చెప్పేసి ఆ రకం కూడా మన రైతులు సాగు చేస్తూ ఉంటారు.
అయితే ఇప్పుడు ఈ మన ప్రాంతానికి అనువైన రకాల గురించి చెప్పింది కదా! ఇప్పుడు ఈ విత్తనాల గుణగణాలను గురించి చెప్పండి.
సో విత్తన గుణగణాలు చూసుకున్నట్లయితే మేజర్గా JG11. So ఈ JG11 అనేది మనకు 100 నుంచి 105 రోజుల పంట కాలం కలిగి 8 నుంచి 10 క్వింటాల దిగుబడి ఇస్తుంది.
హ్మ్.
సో ఈ దిగుబడి మళ్ళా 1 నుంచి 2 తడులు ఇచ్చుకున్నట్లయితే, అంటే ఇప్పుడు మనము ఈ మాయిశ్చర్ పైన సాగు చేసి 8 నుంచి 10 క్వింటాలు దిగుబడి సాధించే పరిస్థితి లేదు ఇప్పుడు.
హ్మ్.
అంటే ఖచ్చితంగా 1 నుంచి 2 తడులు ఇచ్చుకుంటేనే మనకి ఈ 10 క్వింటాల దిగుబడి అనేది సాధించవచ్చు.
హ్మ్.
సో ఈ JG11 100 నుంచి 105 రోజులు పంటకాలం కలిగి 8 నుంచి 10 క్వింటాల దిగుబడిని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎండు తెగుల్ని తట్టుకుంటుంది. సో ఎండు తెగుల్ని తట్టుకుంటుంది అని చెప్పినప్పటికీ కూడా మనకేమైతుందంటే ఎండు తెగులు అనేది గమనించడం జరుగుతూ ఉన్నది.
హ్మ్.
సో ఇది ఎందువల్ల అంటే మేజర్గా మన భూమిలోనే ఆ శిలీంధ్రాలు ఉండడం వల్ల ఈ ఎండు తెగులు అనేది మనం గమనిస్తూ ఉంటాం.
హ్మ్.
సో ఈ JG11 కొంతవరకు ఎండు తెగుల్ని తట్టుకుంటుంది.
హ్మ్.
దీంతో పాటుగా జాకీ 9218 ఇది కూడా మనకు 90 నుంచి 100 రోజుల పంటకాలం కలిగి 8 నుంచి 10 క్వింటాల దిగుబడిని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా ఎండు తెగుళ్ళని కొంతవరకు తట్టుకుంటుంది.
హ్మ్.
సో దీని తర్వాత మనకు NBEG 3 ఇదేంటంటే మనకు దీంతో కొమ్మలు బాగా వస్తాయి, గింజ సైజ్ బరువు కూడా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇది సుమారుగా 95 నుంచి 100 రోజుల పంట కాలం కలిగి మనకు 8 నుంచి 10 క్వింటాల దిగుబడి ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ రకంలో కొంచెం ఎండు తెగుళ్ళు అనేది ఎక్కువగా గమనిస్తాం మనం.
ఆ!
ఈ రకం ఒకవేళ సాగు చేసినట్లయితే రైతు సోదరులు ఖచ్చితంగా ఈ ఎండు తెగుళ్లకు తగిన సస్యరక్షణ చర్యలు అనేది ఖచ్చితంగా చేపట్టాలి.
హ్మ్.
దీంతో పాటుగా మనకు నంద్యాల శనగ 47 ఇది మన యాంత్రీకరణకు అనువైన రకం.
హ్మ్.
అంటే మన కోత సమయంలో లేబర్లకు సమస్య ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్ ఈ కంబైన్ హార్వెస్టర్ తోటి దీన్ని హార్వెస్ట్ చేయొచ్చు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో ఈ రకము మనకు 95 నుంచి 100 రోజుల పంటకాలం కలిగి ఉంటుంది.
హ్మ్.
ఇందులో మనం కొంచెం సాధారణంగా సాగు చేసే శనగ కంటే కొంచెం దగ్గరగా విత్తుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది ఏపుగా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో మొక్కల సాంద్రత అనేది ఇక్కడ పెంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది మొక్కల సాంద్రత కరెక్ట్గా మెయింటైన్ చేసుకున్నట్లయితే దీంట్లో మనకు 10 నుంచి 12 క్వింటాల దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. సో దీంతో పాటుగా మనకు నంద్యాల శనగ 452 అని చెప్పేసి ఈ మధ్య కాలంలో విడుదలైన రకము.
హ్మ్. హ్మ్.
సో ఇది JG11 లాగానే ఉంటుంది, ఎండు తెగుళ్ళను బాగా తట్టుకుంటుంది.
హ్మ్.
100 రోజు 105 రోజుల పంటకాలం కలిగి దిగుబడి కూడా మనకు 8 నుంచి 10 క్వింటాల దిగుబడి వస్తుంది. సో ఈ రకాలన్నీ విడుదలైన రకాలు. సో మన వ్యవసాయ పరిశోధన స్థానం adilabad నుంచి విడుదలకు సిద్ధంగా ఉన్న రకం ఒక్కటి ఉన్నది.
ఆ!
అంటే adilabad శనగ 1 అని చెప్పేసి మన విడుదలకు సిద్ధంగా ఉన్నది.
హ్మ్.
ఇది కూడా 100 నుంచి 105 రోజుల పంటకాలం కలిగి అట్లాగే దిగుబడి 8 నుంచి 10 క్వింటాలు ఇస్తుంది.
హ్మ్.
ఎండు తెగుళ్ళను తట్టుకుంటుంది. ఇది JG11కి ప్రత్యామ్నాయంగా తయారు చేసిన రకం. సో వచ్చే సంవత్సరం నుంచి ఈ విత్తనం అనేది మన పరిశోధన స్థానంలో లభ్యమవుతుంది. సో దీన్ని కూడా వచ్చే సంవత్సరం నుంచి రైతులు వాడుకోవచ్చు.
హ్మ్. ఏదైనా పంట విత్తుకునే ముందు విత్తన శుద్ధి చేసుకోవాలి అని అంటారు కదా! మరి ఈ శనగకు సంబంధించి విత్తనాలకు విత్తన శుద్ధి గురించి మనం మాట్లాడుకునే కంటే ముందు అసలు విత్తన లభ్యత గురించి చెప్పండి. ఆ తర్వాత మనం విత్తన శుద్ధి గురించి మాట్లాడుకుందాం.
సో మన తెలంగాణ రాష్ట్రంలో మన తెలంగాణ సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఈ JG11 తర్వాత జాకీ 9218 అనే విత్తనం అనేది వాళ్ళ దగ్గర ఉన్నది. సో ఈ విత్తనం అనేది వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే వీళ్ళు ఏంటంటే మన ప్యాక్ సొసైటీ వాళ్ళకు కూడా ఈ సీడ్ సప్లై చేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ విత్తనం మనం తీసుకొని రైతులు సాగు చేసుకోవచ్చు.
ఇప్పుడు విత్తన శుద్ధి గురించి మాట్లాడుకుందాం. ఈ శనగకు సంబంధించిన విత్తనాల్ని శుద్ధి చేయాలంటే ఏ రకంగా చేయాలి? ఏమేమి అవసరం ఉంటుంది? ఎట్లా చేయాలి చెప్తారా?
సో శనగ పంటలో రైతులు గమనించే ప్రధానమైన సమస్య ఎండు తెగులు. సో ఈ ఎండు తెగులు రెండు రకాలుగా ఉంటుంది. అంటే మన పూతకు ముందు అంటే విత్తనం వేసుకున్న నుంచి పూత సమయం దాకా, తర్వాత పూత సమయంలో నుంచి మన కోత దాకా. సో ఈ తొలి దశలలో వచ్చేది ఏంటంటే మనకు ఫిజేరియం ఎండు తెగులు అని అంటాం. ఈ ఫిజేరియం ఎండు తెగుళ్ళు మనం విత్తినప్పటి నుంచి ఎప్పుడైతే మనకి నీళ్ళు ఎక్కువ నిల్వ ఉండడము, తర్వాత భూమిలో తేమ శాతం ఎక్కువ ఉండడము ఉన్నట్లయితే ఈ ఎండు తెగుళ్ళు మనకు ఇమీడియట్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఈ ఫిజేరియం అనే శిలీంధ్రము భూమిలో ఉంటుంది. భూమిలో ఉండడం వల్ల భూమిలో ఒక మొక్క నుంచి ఇంకో మొక్క స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనకి ఎండు తెగుళ్ళు మనం అక్కడక్కడ గమనిస్తూ ఉంటాం. అంటే మొక్కలన్నీ ఎండిపోతూ ఉంటాయి. సో ఈ ఎండు తెగుళ్ళు తొలి దశలలో రాకుండా పంటను కాపాడుకోవాలంటే విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో విత్తన శుద్ధి దేంతో చేసుకోవాలి అని అంటే మనకు క్యాప్టాన్ లేదా థైరామ్ 1 కేజీ విత్తనానికి 3 గ్రాముల చొప్పున కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదు అనుకుంటే మనకు కార్బన్ డిజిమ్ అని దొరుకుతుంది. ఇది కేజీ విత్తనానికి 2.5 గ్రాములు కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. సో దీంతో పాటుగా మనకు కార్బాక్సిన్ ప్లస్ థైరామ్ అంటే మార్కెట్లో మనకు విటావాక్స్ పవర్ తోటి పేరుతో దొరుకుతూ ఉంటుంది. సో ఇది 1.5 గ్రామ్స్ అంటే 1.5 గ్రాములు కేజీ విత్తనానికి మనం పట్టించి కొద్దిగా నీడలో ఎండబెట్టి తర్వాత విత్తుకున్నట్లయితే మనకి తొలి దశలలో ఈ ఎండు తెగుల సమస్య అనేది మనం రాకుండా పంటను కాపాడుకోవచ్చు.
అయితే ఈ విత్తన శుద్ధి కాకుండా ఇప్పుడు మీరు చెప్పిన సమయము, అనుకూలమైన రకాలు, తర్వాత గుణగణాలు వీటన్నింటి గురించి చెప్పిండ్రు. మరి ఈ రకంగా విత్తనాలు విత్తుకున్న తర్వాత రైతులు సాగుకు సిద్ధమైనాక సాగు సమయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా విత్తన దశ నుంచి, ఎందుకంటే ఈ దశనే కీలకం కాబట్టి ఈ దశలో తీసుకోవాల్సిన ముఖ్యాంశాలు లేదా ముఖ్యమైన జాగ్రత్తలు ఏమైనా ఉంటే వాటి గురించి చెప్తారా?
ప్రధానంగా విత్తే సమయం నవంబర్ 15 లోపు విత్తుకోవాలి. అట్లాగే మొగ్గ దశలో ఉన్నప్పుడు ఒకసారి, అట్లాగే మనకు ఈ గింజలు నిండే సమయంలో, ఈ రెండు సమయాలలో ఏంటంటే మన నీటికి చాలా క్రిటికల్ స్టేజెస్. సో ఈ సమయంలో రైతు సోదరులు ఇరిగేషన్ ఇచ్చుకోవాలి, అంటే నీళ్ళు ఇచ్చుకోవాలి, నీటి తడులు ఖచ్చితంగా ఇచ్చుకోవాలి.
నీటి తగ్గించుకోవడం.
అట్లాగే దీంతో పాటుగా ఎండు తెగులు గమనించిన వెంబటే మన కాపర్ ఆక్సిక్లోరైడ్ అని దొరుకుతుంది. కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటికి 3 గ్రాములు కలుపుకొని మనం మొదలు తడిచేటట్టు, మొక్క యొక్క మొదలు తడిచేటట్టు అంటే భూమి తడిచేటట్టు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఎండు తెగులు అనేది పక్క మొక్కలకు స్ప్రెడ్ కాకుండా కాపాడుకోవచ్చు. సో దీంతో పాటుగా పైపాటుగా ఫంగిసైడ్స్ అనేది కూడా 1-2 సార్లు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీంతో పాటుగా మనకు ప్రధానంగా వచ్చే పురుగు ఏంటంటే మనకు శనగపచ్చ పురుగు. ఈ శనగపచ్చ పురుగు మనం గమనించినట్లయితే ఎంబటే మనకు రకరకాల కెమికల్స్ ఉన్నాయంటే ఇమామెక్టిన్ బెంజోయేట్ లేదా క్లోరాంట్రానిల్ ప్రోలు. సో ఇలా వివిధ పురుగు మందులతోటి మనం పిచికారీ చేసుకున్నట్లయితే శనగ పంటలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సాధించే అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం అనిల్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ శనగ పంటకు సంబంధించి వాటి గుణగణాలు, రకాలు, లభ్యత గురించి చెప్పారు. మరి రైతులు ఎవరైతే ఈ శనగ పంటను సాగు చేయాలన్న ఆసక్తి ఉన్న రైతులు ఉన్నారో వారు సరైన సమయంలో సరైన విత్తనాన్ని ఎంపిక చేసుకొని సాగుకు శ్రీకారం చుట్టి మంచి దిగుబడులు సాధించాలని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు శనగ రకాలు, గుణగణాలు, విత్తన లభ్యత గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో కేలెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నారు.
अरे अरे अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
శ్రోతలు, మీరు వింటున్నారు akashvani adilabad కేంద్రం నుండి ప్రసారమవుతున్న కిసాన్ వాణి కార్యక్రమంలో వ్యవసాయం ముచ్చట్లను. ప్రతి సోమవారం, గురువారం, శనివారాల్లో ప్రసారమయ్యే రైతు అంతరంగంలో ఉమ్మడి adilabad జిల్లాకు చెందిన రైతులు వారు పండిస్తున్న వివిధ పంటల గురించి, సాగు పద్ధతుల గురించి, అట్లనే వ్యవసాయంలో వచ్చిన మార్పులు, సాంకేతికతల గురించి వివరించడం జరుగుతుంది. ఇయాల్టి రైతు అంతరంగంలో వివిధ పంటల సాగులో అనుభవాల గురించి బజారత్నూర్కు చెందిన రైతు సూది నందుతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్కారం సూది నందు గారు.
నమస్తే.
చెప్పుండి మరి, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
30 ఎకరాలు ఉన్నది.
అది ఏ రకమైన భూమి?
రేగడ.
రేగడి, మొత్తం రేగడి. నీళ్ళ సౌలత ఎట్లా ఉన్నది? బోరు ఉన్నదా, బావి ఉన్నది?
బోరు.
మరి ఈ 30 ఎకరాల వ్యవసాయ భూమిలో ఈ ఆనకాలం చూసుకున్నట్లయితే ఏ ఏ పంటలు వేసిండ్రు?
మక్క, పత్తి, సోయా, వరి.
సోయాబీన్, మొక్క, వరి ఎన్నెన్ని ఎకరాల్లో ఉన్నాయి?
ఓ 2 ఎకరాలు వరి ఉంది, 2 ఎకరాలు సోయా ఉంది.
ఓ 8 ఎకరాలు పత్తి, 10 ఎకరాలు మొక్క.
అయితే మక్క గురించి చెప్పుండ్రి, ఎట్లా ఉన్నది ఇప్పుడు మక్క పంట?
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉన్నదా? ఎట్లా అంతర పంట పెట్టుకున్నారా లేకుంటే ఒక్కటే పంట వేసేసిందా?
ఒకటి పంట, ఒకటి పంట.
ఒకటే పంట. మక్కకు ఏం పని ఉంటుంది? ఎట్లా తయారు చేసుకున్నారు భూమిని?
దానికి ఏమో ట్రాక్టర్లతోటి దున్నుడు, మరి కట్టాలు చేసుడు, నీళ్ళు కట్టుడు, వరుసలు బంద్ చేసుడు, మందులు బాగా వరుస.
ఎప్పుడెప్పుడు ఇవ్వబడతాయి మందులు?
ఇక మందులు ఇక రోగం వచ్చినప్పుడు ఇస్తాడు. ఇక ముడత రోగం వస్తాయి, మళ్ళీ పురుగు అవుతుంది, వరుసనే ఉంటుంది.
మరి కత్తెర పురుగు వస్తుంది కదా ఈ మక్కల, వచ్చిందే?
కత్తెర పురుగు అదే వచ్చింది, కొట్టినాం, పోయింది కత్తెర పురుగు. కత్తెర పురుగు అయినాక మళ్ళీ మందు పోసినాం, మందు వస్తే మంచిగా అయింది.
మంచిగా అయింది. ఇప్పుడు ఎట్లా మరి ఎవరైనా వచ్చి చూస్తుంటారా వ్యవసాయ అధికారులు కానీ వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ?
గోలైతే రాలేదు నా దగ్గరికి ఇప్పుడు దాకా.
ఇది మీకే నిర్ణయం తీసుకొని కొట్టేస్తారు.
అంతే.
అందాదా మీకు ఎన్ని వెళ్తాయి మక్కలు? మరియు 8 ఎకరాల్లో మక్క అన్నారు కదా, ఎన్ని క్వింటాల వరకు వెళ్తాయి?
వెళ్తుండొచ్చు 100 గుంటల దాకా.
ఎంత ధర దొరుకుతుంది? ముందు ఎంత ఉండే పోయిన సంవత్సరం?
ముందు ఎంత 17, 18 అంతే ఉండే. ఇప్పుడు ఎంత ఉన్నది తెలియదు.
తెలియదు. వచ్చి తీసుకుంటారా ఇక్కడికి వచ్చి? మీరే అమ్మేస్తారా ఎక్కడికైనా తీసుకెళ్ళి?
లేదు, మార్కెట్ కూడా ఇచ్చాడు ఇచ్చాడు ఆడైతే.
ఏ మార్కెట్? ఇచ్చోడకపోతారు. అదేవిధంగా సోయాబీన్ పంట కూడా వేసినారు కదా, సోయాబీన్ పంట ఎట్లా ఉన్నది? అది ఎన్ని రోజులు అయితే చేతికి వస్తుంది?
అది అంటే దసరా దీపావళి అనుకో. అంటే అది జల్దీ పట్టియాము, ఇక కుప్ప పెట్టేస్తాం.
ఎందుకు మరి?
కుప్ప అది రేట్ వచ్చినప్పుడు పట్టిస్తాం.
పట్టించంటే అమ్మేసాడు.
ఏంటది ఇక అన్ని జాగా మీద. ఇప్పుడు 3000 అనుకో, మళ్ళీ ఒక 200-300 పెంచుతాం, అట్లా కుప్ప పెట్టేస్తాం. ఇలా పంట అలిగేస్తాం, పంట పెరుగుతూ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. లేకుంటే అది ఇది ఒకటిసారి రెండు మిక్చర్ పోతాయి.
వ్యవసాయంలో ఎందరు పని చేస్తారు మరి మీ వ్యవసాయంలో?
మేము ముగ్గురం పని చేస్తాం, ఇద్దరు జీతాలు, నేను.
ఎవరెవరు? 30 ఎకరాల సొంత భూమి మీది.
అంత
సోయాబీన్లో ఏమన్నా పురుగులు కానీ రోగాలు కానీ వచ్చినాయా?
లేదు, చిన్న మేము కొట్టేస్తాం వెంటనే, వెంటనే తీసేస్తాం.
నివారించుకున్నారు. ఎంత వస్తాయి మరి మీకు? ఎన్ని క్వింటాల వరకు వస్తాయి అందాజ?
మళ్ళా 50 కుంటాలు వెళ్తుండొచ్చు.
2 ఎకరాల్లోనే మీకు 50 దాకా వెళ్తాయి. మంచి దిగుబడి వస్తుంది. మంచిగా ఉన్నది ఖాతా?
భూమి మంచిగా ఉన్నది కదా, భూమి మంచిగా ఉన్నది, ఖాతా మంచిగా ఉన్నది, కొన నుంచి అడుగు దాకా కాదని.
ఖాతా కూడా మంచిగా ఉన్నది. మంచిగా ఉన్నది మరి.
పురుగును రానియం మేము, పురుగు అయిందా చూస్తాం వెంటనే మందు చాలు.
మంచి లాభం దొరుకుతుంది మరి మీకు ఈ సంవత్సరం.
ఇది ఎట్లా రేటు ఉన్నది, రేటు మీదకి వెళ్ళి ఉంటుంది మనకు.
అదేవిధంగా మరి ఈ బజార్ హత్నూర్ వైపు అయితే వరి ఎక్కువ మంది సాగు చేయరు కదా, మీరు 2 ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు?
మేము ఎప్పుడు ఉంటుంది మాకు, ఎప్పుడు ఉంటుంది నీళ్ళు ఉంటాయి కదా మాకు, నీళ్ళు అంటే పొలం లెక్కనే 2 సార్లు అలిగేస్తాం, డబల్ డబల్ అలిగేస్తాం.
నీళ్ళు ఉంటాయి, అది వరి పొలమే.
పొలంలో చూస్తే పొలం వేసింది అంటారు, నీళ్ళు ఎప్పుడు నడుస్తూ ఉంటాయి అలా.
నడుస్తూనే ఉంటాయి.
మరి
వరికి ఏం పని ఉంటుంది మరి? ఎట్లా తయారు చేసుకున్నారు భూమిని?
ఇట్లనే అలుకుడు ఇక మేము ఇది అంశాలు అలుకుతాం బాగా, సన్నవి సన్నవి.
సన్న మాటల దొడ్లు ఇక.
మళ్ళీ అవి ఎప్పుడైతే చూడు వాసన వస్తాయి బాగా, బాస్మతి.
బాస్మతి రైస్ అది కూడా వస్తుంది.
ఇప్పుడు ఆడ చూడిపో నీకు వాసన వస్తాయి పోంగా.
ఎంత వెళ్తాయి అవి?
అది ఒక 2 మళ్ళీ అలికినాం, అవి వెళ్తే 4 కుంటల దాకా.
ఎన్ని క్వింటాల దాకా వెళ్తాయి అవి? వీటిని కూడా అమ్మేస్తారు. ఎక్కడ అమ్ముతారు?
తినడే
తినడానికి.
అవి తినడానికి అలుకుతాం
అవి ఏడికెళ్ళి తెచ్చిండ్రు విత్తనం?
నిర్మల్కి వెళ్ళి.
నిర్మల్కి. ఇది తొలిసారి పెట్టడమా ఇంతకుముందు పెట్టింది?
ఎప్పుడు పెడతాం అది, ఎప్పుడు 2 మళ్ళీ అలుకుతాం.
ఎప్పుడు పెడతారా? ఇంత ఇంత పొడి మంచి బిర్యానీకి వాడేటి.
బిర్యానీ కూడా దాబాలలో.
మంచిగానే సాగు చేస్తున్నావు మరి.
నీళ్ళు ఉన్నాయి కదా మాకు, ఇది ఎప్పుడో ఆడ ఎప్పుడో ఎప్పుడో ఉంటాడు కంటిన్యూ నీళ్ళు వారించుకుంటుంది.
ఈ మొత్తం వరి ఎంత వెళ్తుంది మరి మీకు మొత్తం? ఇవి బాస్మతి ఇంకా సన్న వడ్లు కలుపుకొని ఎన్ని క్వింటాల వరకు వెళ్తాయి 2 ఎకరాలు?
మాకు 40 కుంటల దగ్గర వెళ్తాయి.
40 క్వింటాలు. సన్న వడ్లు అమ్మేస్తారా?
కొన్ని ఇచ్చేస్తాం మా వాళ్ళకి, చుట్టాలకి అమ్మం. నిర్మల్లా ఒక 5 కుంటలు పోతాయి, చించోలి ఒక 5 కుంటలు పోతాయి, 10 కుంటలు అటు పోతాయి. ఇక మిగిలిన ఉంటాయి జీతాలు వాళ్ళకి గుణపోతాడు కూడా వాళ్ళు అంటారు.
మరి పత్తి కూడా పెట్టినామన్నారు కదా, 10 ఎకరాల్లో పత్తి పంట ఎట్లా ఉన్నది?
ఇప్పటికైతే మా బాగున్నది, మర్ర ఎట్లా ఉన్నది సరే. ఇప్పటికే కాయలు మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నాయా కాయలు? మంచిగానే? అంటే ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు దాకా అయినాయి అందాజ?
ఇప్పటికైతే 20 కాయలు దాకా ఉన్నాయి. ఇక మళ్ళీ ఉన్నాయి నకరి పూత అది ఉన్నది, ఇక లాస్ట్ దాకా ఏర్పడుతుంది. ఇప్పుడు వర్షం పడ్డది కదా, ఇప్పుడు మంచిగా అయింది.
మంచిగా అయినాయి.
ఇంకో నెల రోజుల దాకా ఏర్పడుతుంది కాయ. ఇక నిన్న మందు కొట్టేసినాం, వర్షం పడ్డది, ఫెయిల్ అయింది, మళ్ళీ కొడతాం ఇక.
మళ్ళా కొడతారు.
మళ్ళీ కొట్టది రేపు లేదు.
ఎప్పటికప్పుడు పనులు చేస్తూనే ఉంటారు అనుకుంటారు.
ఎప్పటికీ ఎన్ని టైం
ఎనీ టైం ఇది అయిందంటే ఇది చూసుకుంటా చేసుడే.
చాలా చాలా ఉంటుంది. ఆ రేట్ ఎంత అని ఉంటుంది కానీ పంటను పండిస్తాం మేము.
మరి నందు గారు, మీరు ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి?
కోసం ఇప్పుడు ఏం లేదన్నా 20 సంవత్సరాలు
మరి 20 ఏళ్ళుగా వ్యవసాయం చేస్తున్న ఒక రైతుగా ఈ వ్యవసాయంలో లాభం ఉన్నదంటావా?
లాభం ఉన్నది మాకు.
ఉన్నది. ఎట్లా చేసుకుంటే లాభం వస్తుంది మరి వేరే రైతులకు ఏం చెప్తాను?
ఇది మనం చేసుకుని మనం వేరే రైతులు మనకి ఎట్లా చెప్పొస్తుంది?
నువ్వేం చెప్తావు? నువ్వు ఎట్లా చేస్తున్నావు మరి?
నేను ఏం చేస్తాను, మందులు కొడుతున్నా, పంట వేస్తున్నా, టైం టు టైం చేస్తాను.
టైం టు టైం చేస్తున్నావు.
ఒక టైం టైం చేయడు, అది పోతారు వాళ్ళతో. అరే నాకు ఇంత తెలియదు, నేనేం చేయాలి దానికి? అరే నేను చేసిన మేనత్ నువ్వు చేస్తావా? నేనంటే డబ్బులు లేవంట. ఏమంటాయి, ఏమనరు. అది
పెట్టుబడి పెట్టాలి, అన్నీ చేయాలి.
కష్టపడాలి, అది రానప్పుడు చూడాలి రేటు.
ఎన్ని క్వింటాలు వెళ్ళింది పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం 50 కుంటలు వెళ్ళింది, బాగా లేకుండే.
ఎన్ని ఎకరాలు?
5 ఎకరాలు ఉండే.
మంచిగా 10 పడ్డది. ఇప్పుడు ఎంత వెళ్తుంది?
ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నాయి. 10 ఎకరాలు అంటే వెళ్ళాలి ఇక దాని ఖాతా మీదకి వెళ్ళి 100 చిల్లర వెళ్ళాలి, 100 చిల్లర అయితే వెళ్ళాలి.
వ్యవసాయమే కాకుండా ఇంకా గొర్రెలు కానీ మేకలు కానీ ఈ పాడి పశువుల పెంపకం అంటే ఆవుల పెంపకం కానీ బర్రెల పెంపకం కానీ అవి చేయాలనే ఆలోచన లేదా మీకు?
ఉండే మా దగ్గర 100 గోదలు ఉండే, 100 ఆవులు ఉండే, 40 బర్రెలు ఉండే. శాతగా జీతాలు లేక అమ్మేసినాం.
అమ్మేసిండ్రు.
ఒక్కరిని ఇటు అని చూడాలి, ఇటు రాకుండా ఇటు రావాలా, అటు లేకుండా అటు పోవాలా. ఇప్పుడు ట్రాక్టర్ రాకుండా ట్రాక్టర్ మీద పోవాలా.
ట్రాక్టర్ కూడా ఉందా మీకు? ఎడ్లున్నాయి, ట్రాక్టర్ ఉన్నాయా?
అన్నీ మనకు వేరే వస్తువు వాడికి అడిగేది లేదు, మనది మనకి.
మీది మీకే. మరి వ్యవసాయంలో లాభం ఉన్నదంటావా?
ఇక మాకైతున్నాయి సార్, ఇక వేరే వాళ్ళ గురించి మనకేం తెలుస్తుంది. ఇక మనము కష్టం చేస్తున్నాము, చెమట ఆడుతున్నాం, మళ్ళీ తీస్తాం మేము మందులు కొట్టి అది తీసి నీళ్ళు ఇచ్చే నుంచి ఇస్తాము. ఇక రాత్రి
దానికి లాభం అయితే సాధిస్తారు.
పగలు కష్టపడతాం కానీ మనకు ఒక 1000 రూపాయలు దొరికితే చాలు, మొత్తం రైతులు బతకంగా.
మంచిది నందు గారు, మంచిగా 30 ఎకరాల్లో మంచి 4-5 పంటలు సాగు చేస్తూ మంచి లాభాలు సాధిస్తున్నారు. మరి మీరు ఇప్పుడు వేసిన పంటల్లో మంచి లాభాలు దిగుబడి సాధించాలని కోరుకుంటూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you.
ఇప్పటి వరకు వివిధ పంటల సాగులో అనుభవాల గురించి బజారత్నూర్కు చెందిన రైతు సూది నందుతో పి అశోక్ పెట్టిన ముచ్చట ఇన్నరు. కార్యక్రమంలో ఇప్పుడు టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన ఏవ్సం పాటను.
మరదలు తన బావతో, పట్టభూమి ఇంతగొన్నా మరి ఇంకా ఏం కావాలో అంటూ మా అన్న తీసుకొచ్చిండు దోతుల జోడ కొంచెం చూస్తావా దీని వైపు అంటూ మరదలు పాట పాడుతుంది. పాలాపురి దేశాన నా బాల గంగధరి పట్ట భూమి గొన్నాడే, నా బాల గంగధరి పట్ట భూమి గొన్నాడే, నా బాల గంగధరి పట్ట భూమి గొన్నాడే. పాలాపురి దేశాన నా బాల గంగధరి పట్ట భూమి గొన్నాడే, నా బాల గంగధరి పట్ట భూమి గొన్నాడే, నా బాల గంగధరి పట్ట భూమి గొన్నాడే. పట్టభూమి అందున నా బాల గంగధరి 12 బాయిలే దవ్విండే గంగధరి 12 బాయిలే దవ్విండే గంగధరి 12 బాయిలే. పట్టభూమి అందున నా బాల గంగధరి 12 బాయిలే దవ్విండే గంగధరి 12 బాయిలే దవ్విండే గంగధరి 12 బాయిలే. బందాల బైకాడ నా బాల గంగధరి వల్లం తోట పెట్టిండే, నా బాల గంగధరి వల్లం తోట పెట్టిండే. బందాల బైకాడ నా బాల గంగధరి వల్లం తోట పెట్టిండే, నా బాల గంగధరి వల్లం తోట పెట్టిండే, నా బాల గంగధరి వల్లం తోట పెట్టిండే.
వలంతోట ఎండబెట్టి నా బాల గంగధరి వలిగి పొయ్వన్నాడే, నా బాల గంగధరి వలిగి పొయ్వన్నాడే. వలంతోట ఎండబెట్టి నా బాల గంగధరి వలిగి పొయ్వన్నాడే, నా బాల గంగధరి వలిగి పొయ్వన్నాడే, నా బాల గంగధరి వలిగి పొయ్వన్నాడే. గట్టి పప్పు రొట్టె చేస్తే నా బాల గంగధరి ముట్టనన్నలేదమ్మా, నా బాల గంగధరి ముట్టనన్నలేదమ్మా. అయ్యో గట్టి పప్పు రొట్టె చేస్తే నా బాల గంగధరి ముట్టనన్నలేదమ్మా, నా బాల గంగధరి ముట్టనన్నలేదమ్మా. పెద్ద బావ అచ్చిండని దోతుల జోడ తెచ్చిండని, పెద్ద బావ అచ్చిండని దోతుల జోడ తెచ్చిండని లేసి కూసున్నాడే నా బాల గంగధరి లేసి కూసున్నాడే, నా బాల గంగధరి లేసి కూసున్నాడే. పెద్ద బావ అచ్చిండని దోతుల జోడ తెచ్చిండని, పెద్ద బావ అచ్చిండని దోతుల జోడ తెచ్చిండని లేసి కూసున్నాడే నా బాల గంగధరి లేసి కూసున్నాడే. అప్పలాపురి దేశాన నా బాల గంగధరి పట్ట భూమి గొన్నాడే, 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 నా బాల గంగధరి పట్ట భూమి గొన్నాడే.